హాయ్ అండి, ఈరోజు రెసిపీ చికెన్ కర్రీ విత్ గారెలే అండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. చికెన్ బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్కి వేడి చేసుకొని అందులో ఆనియన్స్ స్ట్రైట్గా కట్ చేసుకొని పెట్టుకున్నాను అండి. బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే మనం బిర్యానీలో వేసుకునేటట్టు ఉంటాయి కదా రోస్టెడ్ ఆనియన్స్, సో అలాగా అవి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదే బాండిలో నేను ఆయిల్ కొంచెం ఉంచేసుకొని షాజీరా, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను, టమాటా ప్యూరీ చేసి వేసుకున్నాను. అందులోనే సాల్ట్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా రోస్ట్ అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదండి. అందులో అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసుకున్నాను. అందులోనే ఇప్పుడు కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్ అండ్ గరం మసాలా వేసుకొని ఇంకాసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆనియన్ పేస్ట్ని కూడా వేసేసుకొని అందులో కొంచెం ఆ మిక్సీ జార్లోనూ కొంచెం వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్ని కూడా వేసేసుకున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసి ఆయిల్ రిలీజ్ అయినంత వరకు కొంచెం అది బాగా కుక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను గారెల కోసం అని చెప్పి గ్రైండర్లోని పప్పు కూడా రుబ్బేసుకున్నాను. అందులోనే కొంచెం క్రిస్పీగా రావాలని చెప్పి గోధుమ రవ్వను కూడా వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్నానండి. ఎక్కువ కలుపుకొని అవసరం లేదు, పై పైన అలా కలుపుకుంటే కొంచెం బాగా వస్తాయి, అంటే స్పాంజీగా ఉంటాయి. సో అందుకని నెక్స్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను కొంచెంగా గారెలు వేసేసుకున్నానండి. ఇలా గారెలు వేసుకున్న తర్వాత అవి రెండో వైపు కూడా టర్న్ చేసుకున్నానండి. ఫ్రై అయిపోయేవి తీసేసాను. మొత్తం కూడా ఇంకా వేసేసానండి. వేసేసిన తర్వాత రెడీ అయిపోయి ఎంతో ఎమ్మీగా ఉండే చికెన్ కర్రీ అండ్ గారెలు. డెఫినెట్గా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.